కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుండిగల్ మున్సిపాలిటీ శంభీపూర్, మల్లంపేట మరియు బౌరంపేట గ్రామంలో త్రీ ఫేజ్ కరెంటు ఒడిదుడుకులు మరియు కరెంటు రాకపోవడంతో గత నెల కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కోలన్ హనుమంత్ రెడ్డి దృష్టికి కేవీఆర్ స్ప్రింగ్వుడ్స్, ప్రణీత్ నతురల్ బౌంటీ మరియు ల్యాంక్ రిడ్జ్ కాలనీ వాసులు విన్నవించారు. వారు వెంటనే స్పందించి ఎస్ఈ, డిఈ మరియు ఏఈ గార్లతోటి మాట్లాడిన సబ్స్టేషన్ మంజూరు చేయించారు. మాట్లాడి ఈ సమావేశంలో ఈ సందర్భంగా ఈ రోజు శంభీపూర్, మల్లంపేట్ మరియు బౌరంపేట గ్రామంలో సబ్స్టేషన్ ఏర్పాటు స్థలాన్నిపై అధికారులతో పరిశీలించారు. ఈ కార్యక్రమంలోని ఎన్ఎంసీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Kolan Rajasekhar Reddy, Transco S E Ranji, A D E Arun, S E Ravikumar, D E Jeedimetla Vishnuvardhan Reddy, A E Bachupally Shantikumar, D E Kukatpally Chakravarthy, A D E Miyapur Harikrishna, A E Bowrampet Sai Kumar మరియు తదితరులు పాల్గొన్నారు.